హ్మ్.
ఇదిగోండి కూర, వేడి వేడి అన్నం, వేడి వేడి కూర.
ఏంటత్తమ్మా హాయ్ అని చెప్పకుండా వేడి వేడి అన్నం వేడి వేడి కూర ఏంటత్తమ్మా?
ఇదిగో అందరికీ చూపించి ఎలా ఉందో అప్పుడు చెప్తా.
హ్మ్. అవునత్తమ్మా.
అమ్మా టేస్టే టేస్ట్, సూపర్.
సూపర్ ఉందత్తమ్మా. హ్మ్.
ఆ ఎండు చేపల ఫ్లేవరు, పులుపు అన్నీ కూర నిండా పట్టి, ఈ ధనియాల పొడి అది మూలాన అసలు ఎండు చేప కూరలాగే లేదు. బాగా కడిగావు కదా నువ్వు కూడా.
హ్మ్. అవునత్తమ్మ.
హాయ్ అండి, తెలుగింటి అత్త కోడలు రుచులకు స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇదిగో అండి కమ్మటి విలేజ్ రుచులు చేసుకుని తినేస్తున్న అత్త కోడళ్ళు ఎలా ఉందో చూడండి, ఎలా వండేమో చూడండి. వీడియో వీడియో మొత్తం చూసి లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కూరలు మరిన్ని రుచులతో కలుస్తామండి. బాయ్ అండి. ఇదిగోండి చేప ముక్కలు వేపుకుంటున్నాం.
అత్తమ్మా ఏం కూర అత్తమ్మా?
ముందు చేప ముక్కలు వేపుతున్నాను. ఇవి ఏంటనుకున్నావా? రెక్కలు అంటారు.
అవునత్తమ్మా.
ఇవి సావిడే రెక్కలు అవి ఉంటాయి కదా, బాలింతరాళ్ళు కూడా తింటారు ఇవి.
హ్మ్. హ్మ్. అవునత్తమ్మ.
పూర్వం ఇలాంటివి వండి పెట్టేవారు బలం అనేసి. ఆ చేపకు సంబంధించిన ఇవి. ఈ వేడి నీళ్ళు వేసేటడికి పై పొపర కూడా ఊడొచ్చేసింది కదా, కడిగేసావు.
అవునత్తమ్మ.
పసుపు ఉప్పు వేసుకుని చక్కగా అన్నీ వేసుకుని నిమ్మకాయ వేసుకుని కడిగేసాం.
ఆ! అలాగే. అవునత్తమ్మ.
దీన్ని కడిగేసిన దాన్ని ఏపేసి ఒక ఏపు తీసేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకో, కూర ఉడికేటప్పుడు వేసుకోవచ్చు అనమాట.
అవునత్తమ్మ. బావుంటదత్తమ్మ.
బాగుంటుంది. అలాగా
ఇదే పచ్చి చేప టైపులో కనబడుతుంది.
కనపడుతుంది కదా, బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే చప్పిడి చేప చక్కగాను ఎండిపోయింది, గట్టిగా ఉన్నాయి ముక్కలు, బాగున్నాయి.
అవునత్తమ్మ. నేను మరిగే మరిగే నీళ్ళలో వేసాను.
వేసి కడిగావు. లేకపోతే అదే మామూలు మెత్తని చేప అనుకో ఏమవుద్ది, శుభ్రంగా ఇడిపోతుంది.
హ్మ్.
నువ్వు అలా వేసావు, అంత అంత వేడి నీళ్ళు వేసావు కదా,
అవునత్తమ్మ. అంటే ఇది బాగా గట్టిగా ఉంది. కొంచెం మెత్తగా అవుతదని ఉద్దేశంతో ఏసా అత్తమ్మ.
వేసావు. కానీ చాలా బాగుంటుంది. ఇది పొరలు పొరల కింద వస్తుంది, మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది.
హ్మ్.
అంతే, ఆ ఏపు చాలు. ఇగో తీసి ఇలా పక్కన పెట్టేస్తున్నాం. ఈ నూనె ఉంటుంది కదా, ఈ నూనెలో మనం కూర వేసేసుకోవచ్చు.
అవునత్తమ్మ. ఇలా అయితే చాలత్తమ్మా?
అంతే చాలు. ఇంత అంటే కూరలో ఉడుకుతాయి కదా, అందుకని బాగానే ఉంటాయి.
హ్మ్.
అదిగో
ఓకే అత్తమ్మ. ఇగే మూల చేప ముక్కుంది.
చూస్తాను.
తీసేసి ఇగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు వేద్దాం.
సరే అత్తమ్మ.
వేసేసి మూత పెట్టేసామనుకో ఉల్లిపాయ బాగా మగ్గుతుంది.
ఇది ఇగురు అత్తమ్మ.
ఇగురు ఇందులో ఏమేస్తున్నానో చూసావా?
అయ్యో మీకు ఇష్టమైన మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు రెడ్ రెడ్గాని.
చెట్టు ఎందుకుంది మా తల్లి, కల్పవృక్షం,
మా అత్తమ్మ కోసమే,
కల్పవృక్షం అది మా అమ్మ, మామిడి చెట్టే మా అమ్మ.
మా అత్తమ్మ కోసమేనండి.
ఇదిగో ఒక కాయ, రెండు టమాటాలు, ఇవి ఎండు చేప ముక్కలు, ఉల్లిపాయలు, ఇది కూర.
ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి అత్తమ్మ ఈ లోపల.
ఈలోపు ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి.
నేను కరివేపాకు పట్టుకొస్తాను.
కరివేపాకు తీసుకురా. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి.
నేను కరివేపాకు తేలే తేలేదండి, మా అత్తమ్మ ఈ లోపల మగ్గబెట్టేసారు.
కరివేపాకు తేకుండానండి కొడుకు సోది చెప్తుందండి. సరే తెత్తదిలే కంగారే ఉంది వేయొచ్చులే అనేసి నేను కూడా ఊరుకున్నానండి. ఇగోండి టమాటాలు వేసుకుందాం. టమాటా పచ్చివాసన ఉంటుంది కదా, పోతుంది అనమాట.
ఏంటో అత్తమ్మ మీకు పులుపన్నా చింతపండు రసమన్నా వేయాలి, చింతకాయ అన్నా వేయాలి, ఏంటి చింత చిగురన్నా వేయాలి, గోంగూరన్నా వేయాలి, లేదా మామిడికాయ వేయాలి.
ఏదో
పులుపు లేకుండా మట్టుకు తింటారేంటి అత్తమ్మ?
నేను ఇగురు కూరలో ఏపుడు కూరలో చాలా తక్కువ తింటానండి, చాలా తక్కువ. అసలు ఏపుళ్ళు అయితే అసలు తక్కువ, బాగా తక్కువ తింటాను. ఏంటో ఇంట్రెస్ట్ ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా పులుసు కూరలే ఇష్టం అండి. అప్పుడు ఆపరేషన్లు అప్పుడు అయ్యి పచ్చాలు చెయ్యాలి అది ఇది అనేవారు. కానీ మరి నేను పులిపే తప్ప చప్పడి తినలేను. అలాగే ఇబ్బంది పడ్డాను. అలా అలా తిన్నాను, సప్ప సప్పగా తిన్నాను తప్ప నాకు అసలు ఇగురంటే పట్టేసుకుంటుందండి. ఇదిగోండి ఏమండి మగ్గిపోయినాయి. ఇదిగో మామిడికాయ వేస్తున్నాను. అలాగే ఇందులో అసలు వేస్తున్నాను ఎండు రెక్కలు. మా పని మాది, ఆడి పని ఆడిది. అది పడిపోద్ది కింద.
పాటు మా దేవాంశ అల్లరి కూడా చూడాలండి అమ్మ.
అదిగోండి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి. అసలు అవి లేకుండా కూరే వండనండి నేను. ధనియా ధనియాల పొడి, జీలకర్ర పొడి లేకుండా నేను కూర వండనండి. అవి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి, వేయాలి తప్పనిసరిగా. ఇప్పుడు నీళ్లు పోసుకుందాం. ఇది చేప బాగా ఉడకాలండి, గట్టిగా ఉంటుంది అనమాట. నీళ్లు పోసాను. ఇప్పుడు దగ్గరికి ఉడకనిద్దాం.
దగ్గరికి వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకుని ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కొత్తిమీర లేదు కరివేపాకు ఉంది వేస్తానండి. మూత పెట్టేది. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. దగ్గరికి వచ్చేసింది చూసారా. ఉప్పు అన్నీ సరిపోయినాయి. కరివేపాకు లాస్ట్లో వేసానండి, స్మెల్ బాగుంటుందని. ఇదిగోండి చక్కటి కూర రెడీ అయిపోయింది. ఎండి చేపల మామిడికాయ టమాటా. ఏమండి కూరలు కలగలిపి ఇలా వండుకుంటే న్యాచురల్గా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి, మనకు ఆరోగ్యానికి కూడా మంచిదండి. పిచ్చి పిచ్చిగాను ఏదో కొత్త కొత్త కూరలు వండుకుని తినే కన్నా మన అమ్మల అమ్మమ్మల దగ్గర నుంచి మనం నేర్చుకున్న కూరలో టేస్ట్, ఆరోగ్యం. నేనైతే ఇలాంటి తిళ్ళే తింటానండి ఎక్కువ. ఇదిగోండి రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చిందండి. ఆగు ఆగు,
అత్తమ్మ కూర అయితే గుమగుమలాడిపోతుంది అత్తమ్మ. వేడి వేడిగా అన్నం తింటే భలే ఉంటుంది అత్తమ్మ.
బాగుంటుంది కదా.
ఉమ్.
ఇదిగో పెట్టుకుంటున్నాను కదా, పెడతాను, నేను తింటాను. నువ్వు తింటావా దేవాంశు? కమ్మ కమ్మని కూర వేసుకుని తింటావా దేవాంశు?
ఊ అంటండి. సూపర్ ఉంది అత్తమ్మ. నోట్లోంచి అయితే నీళ్ళు బాగా వస్తున్నాయి.
ఇదిగో వేస్తాను చూడు. కూర ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఇదిగో కూర వేస్తున్నాను చూడు. సప్పలి సప్పలు ఇచ్చేస్తున్నారేంటి తల్లి కొడుకును, సప్పలు ఇచ్చేస్తున్నారు.
టెంక కూడా వేసేసిందండి మా అత్తమ్మ. కూర చాలా బాగుంది అత్తమ్మ.
అదిగో అదిగో అన్నం తక్కువ కూర ఎక్కువ తినాలంట,
అవును అత్తమ్మ, నేను అలాగే తింటాను అత్తమ్మ.
అలా తింటే బాగుంటుంది. టెంక కూడా వేసేసానండి. హాయ్ అండి, తెలుగింటి అత్త.